ఎరుకల కుటుంబం పై దాడి చేసి తీవ్రంగా కొట్టిన వారిపై ఎస్సీ మరియు ఎస్టీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ఎరుకల సంక్షేమ సంఘం టీవైఎస్ఎస్ డిమాండ్ చేసింది. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలము పొన్నకల్ గ్రామంలో నిన్న రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఆదివాసీ ఎరుకల కుటుంబానికి చెందిన ఎలుసరి రామస్వామి శివకుమార్ మరియు కొండమ్మలను ఆదే కాలనికి చెందిన బోయ కావలి వెంకటయ్య మాజీ ఎంపీటీసీ వారి కుమారుడు కావలి చంద్రశేఖర్లు దుర్బుద్ధితో ఓర్వలేని తనంతో అకారణంగా కులం పేరుతో దూషిస్తూ నోటికొచ్చిన అనరాని బూతులతో కొడుకుల్లారా మాకే ఎదురు చెబుతారా అంటూ అడ్డువచ్చిన ఆడవారిని బూతులు తిడుతూ కట్టెలతో నెత్తి పగులగొట్టి కాళ్లతో తన్నుతూ సిమెంట్ రోడ్డుపై ఈడ్చుకెళ్లి దాడి చేసి తీవ్రంగా కొట్టి హత్య యత్నం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అని తెలంగాణ ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు పొన్నాకల్ ఎలుసరి కృష్ణయ్య ఏకలవ్య డిమాండ్ చేశారు.
కర్రలతో నిన్ను కొట్టినా వద్దునా ఏమని
దీర్ఘపోయింది కట్టె నాకు బాగా రావు చేతులు.
అడ్మిట్ ఎక్కడ గోళ్ళతో గీరింది. ఇది చాలు చాలు. అందరికీ జై భీమ్, జై ఏకలవ్య. నిన్న మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో ఆదివాసీ గిరిజన ఎరకల కుటుంబానికి చెందినటువంటి ఎరకలి ఎలుసరి రామస్వామి కుటుంబంపై బోయ కులానికి చెందినటువంటి మాజీ ఎంపీటీసీ వారి కుమారుడు చంద్రశేఖర్ మరి కొంతమంది కలిసి దాడి చేసి గాయపరచడం జరిగింది. కులం పేరుతో దూషిస్తూ విపరీతంగా కొట్టడం జరిగింది. వారు ప్రతిసారి కూడా ఆ కుటుంబంపై కక్ష పెంచుకొని ఈర్ష్యా ద్వేషాలతో ఓర్వలేనితనంతో వారు మంచిగా బతుకుతుంటే ఓర్వలేనితనంతో ఆ కాలనీలో దౌర్జన్యాలు చేస్తూ అనేక సంవత్సరాలుగా ఇలాంటిది దుర్బుద్ధితో వాళ్ళు చేయడము చాలా హేయమైన చర్య. ఇటు విషయంలో ఈరోజు ఎరకల సంఘాల ఆధ్వర్యంలో, దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్ఐ గారు కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, పిటిషన్ ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి గిరిజనుల నిరుపేదలైనటువంటి గిరిజనుల మీద దాడులు జరిగితే ఊరుకునే లేదు, ఖచ్చితంగా మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం, కేసు నమోదు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసు యంత్రాంగము దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ కులాలైనటువంటి వాల్మీకి బోయలు ఎస్టీ జాబితాలో చేర్చామని చెప్పి మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి ఎంపీల ద్వారా పార్లమెంటులో ప్రకటనలు చేస్తున్నారు. మళ్ళీ ఎస్టీల మీదనే దాడులు చేస్తూ ఏ విధంగా ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు నిజంగా సం సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి సంఘటనలను ప్రోత్సహించిన ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడ్డ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులందరూ కూడా, అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఇలాంటి సంఘటనలను ఖచ్చితంగా ఖండించాలి. ఈ ఎరకల కుటుంబానికి న్యాయం జరిగిన పక్షంలో మేము మా తెలంగాణ ఎరకల సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే అలాంటి వారికి బుద్ధి చెప్పే విధంగా వారి మీద కఠినంగా శిక్షణలు పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేసి వెంటనే వాళ్ళని రిమాండ్కు తరలించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీనికి విచ్చేసినటువంటి దళిత గిరిజన సంఘాలకు, ప్రజా సంఘాల నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము దీన్ని ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ముగిస్తున్నాం.
బాలరాజు, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని. అడ్డాకుల మండలంలోని పొన్నకల్లె గ్రామంలో, అడ్డాకుల మండలంలో వివిధ గ్రామాల్లో దళితులపై దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి దాడులను ఖండిస్తున్నాం కేవీపీఎస్ నుంచి. ఇక ముందర జరగకుండా ప్రతి చట్టం తీసుకొని ఎస్ఐ గారు చొరవతోన గట్టిగా చేయాలని విన్నవించుకుంటున్నాం.
ప్రసాద్, అడ్డాకుల మండల కేవీపీఎస్ నాయకులు మాట్లాడుతున్నాం. ఈ గత రెండు మూడు సంవత్సరాలుగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో మేము మండల వ్యాప్తంగా తిరిగి ఎక్కడైతే ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయో, వాళ్ళను వివక్ష ఎదుర్కొంటున్నారో అటువంటి దాని మీద కే కేవీపీఎస్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మరి నిన్న జరిగినటువంటి పొనకల్ గ్రామంలో ఒక ఎస్టీ ఎరకల్ సామాజిక వర్గాన్ని కుటుంబం మీద దాడి జరగడం జరిగింది. ఈ దాడిని కేవీపీఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి పునరావృతం కాకుండా మేము ఇప్పుడు ఇదివరకే అడ్డాకల స్టేషన్లో ఇప్పుడే కంప్లైంట్ చేసి వచ్చినాం. ఎస్ఐ సార్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వారు దీన్ని ముమ్మరం చేస్తూ కేసు తొందరగా దర్యాప్తు చేసి ఇలాంటి దాడులకు పాల్పడిన ఎవరికైనా కఠినంగా శిక్షించి మరి ఒకసారి దళితులపైన దాడి చేయాలంటే కూడా వాళ్ళకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయిరా, వాళ్ళ దగ్గరికి పోకూడదనే భయం వాళ్ళకు కలిగించాలని మేము కేవీపీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.